ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మొన్న మధ్య మీకు నేను 21 పారాయణలు వెంకయ్య స్వామి తండ్రిది చేస్తున్నానండి. నాకు షుగర్ వచ్చింది. ఎవరికో ఒకళ్ళకి డబ్బులు ఇవ్వటం వల్ల, దిగులు పడటం వల్ల అని చెప్పాను మీకు. అది అవతల వాళ్ళకు కూడా చక్కగా ఉద్యోగం వచ్చి, నా డబ్బులు నాకు ఇవ్వాలి స్వామి అని, నాకు షుగర్ తగ్గాలని 21 పారాయణలు చేస్తానని దండం పెట్టుకున్నానని చెప్పానండి. స్వామివారు భలే అద్భుతం చేశారండి. నాకు 8వ పారాయణ చేస్తున్నాను నేను. నా దగ్గర తీసుకున్న వాళ్ళు ఇవ్వకుండా నేను ఇబ్బంది పడిన వాళ్ళు నాకు ఒక అద్భుతం చెప్పారండి. అమ్మా, నేను ఎవ్వరికీ చెప్పలేదు మీ ఈ విషయము, మీరు మనసులో ఉంచుకోండి. ఎందుకంటే మా ఆర్థిక పరిస్థితులకి చాలామంది కొంచెం ఇబ్బంది పెడతారు ఇలా అని తెలిస్తే మీకే చెప్తున్నానమ్మా నేను అని చెప్పి వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వచ్చిందని చెప్పి చెప్పిందండి ఆవిడ. నేను చాలా చాలా ఆశ్చర్యపోయాను. వాళ్ళ గురించే నేను 21 పారాయణలు నా షుగర్ తగ్గాలని, వాళ్ళ అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చి నా బాకీ కట్టాలని చిన్న చిన్నగా అన్నా అని స్వామివారికి దండం పెట్టుకున్నానండి. ఆవిడే ఫోన్ చేశారు, మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందమ్మా, మీకే చెప్తున్నాను నేను, నేను ఎవరితోటి అనలేదమ్మా, మీరు కూడా అనొద్దు, ఎందుకంటే మీరొక్కళ్ళే కాదు మాకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి అని చెప్పి ఆవిడ చెప్పారు. నేను చాలా సంతోషపడ్డానండి. స్వామివారు రీసెంట్గా చేసిన అద్భుతాల్లో ఇది చాలా అద్భుతమైన విషయం అండి. అసలు నాకెంత ఆనందంగా ఉందో. ముందు వాళ్ళు బాగుండి చక్కగా వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి, నిదానంగా నాకు ఇచ్చినా పర్వాలేదు, ముందు వాళ్ళ కుటుంబం బాగుండాలని చాలా చాలా ఆర్తితో వెంకటేశ్వర స్వామి తండ్రికి చేస్తున్నానండి. 8వ పారాయణలో ఉన్నాను 21కి. తర్వాత మా ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా చాలా ఉన్నాయండి వెంకటేశ్వర తండ్రికి చెప్పుకుంటే చేసేవి. నేను ఒక 4-5 జరిగాక పెడదాంలే మీకని చెప్పి ఆపాను నేను. ఇది ఒక అద్భుతమైన వండర్ ఇప్పుడు ఈ ఉద్యోగం రావటం అనేది. తర్వాత మీకు లోగడ దాంట్లో చెప్పానో లేదో నాకు గుర్తులేదు. ఇక్కడ ఈ సింగనగరం దగ్గర నందమూరి నగర్లో చాలామందికి ఉప్పు నీళ్ళే పడ్డాయండి. ఇది కేవలం వెంకటేశ్వర స్వామి తండ్రి సంపూర్ణ అనుగ్రహంతో కట్టుకున్న ఇల్లు. ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా చాలా చాలా మంది గురుపాదుకలు, వాళ్ళ యొక్క వస్తువులు అన్నీ శంకుస్థాపనలో ఉండటం చాలా చాలా అద్భుతం జరిగిందండి. శంకుస్థాపనకి స్వామివారు సాక్షాత్తు గృహప్రవేశానికి వచ్చామని స్వామి నిరూపణగా నాకు చూపించటం ఇవన్నీ జరిగినాయి లోగడ చెప్పాను. తర్వాత ఈ విషయం గుర్తుందో లేదోనని చెప్పలేదేమో అనుకుని చెప్తున్నాను. అందరికీ ఇక్కడ ఉప్పు నీళ్ళేనండి. మాకొక్కళ్ళకి మంచినీళ్ళు పడ్డాయండి. అందరూ చాలా చాలా ఆశ్చర్యపోయారు. ఇది కూడా వెంకటేశ్వర స్వామి తండ్రి చేసిన దాంట్లో చాలా అద్భుతమైన విషయం. ఇది చిన్నదే అయినా మంచినీళ్ళు పట్టడం అనేది మనకి చిన్నదానిలా అనిపించినా చాలా పెద్ద విషయం అండి ఇది మాత్రం. అందరూ వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఈ పక్క వాళ్ళు, ఆ పక్క వాళ్ళు అందరూ ఆశ్చర్యపోయారండి ఈ మంచినీళ్ళు చూసి. మా అందరికీ ఉప్పు నీళ్ళేనమ్మానని. ఇలాంటివే చిన్న చిన్నవి చాలా చాలా చేశారండి. ఒక రోజున నాకొక స్వప్నం వచ్చిందండి. నేను రోడ్డు మీద ఎక్కడికో వెంకటేశ్వర స్వామి వారి గుడికో, ఎక్కడికో వెళ్తున్నాను. వెళ్తుంటే పక్కన సైడమ్మటి బోలెడన్ని ముళ్ళగోరింట చెట్లండి. ఎన్ని పూలు పూసినాయో ఆ చెట్లకి ముళ్ళగోరింట పూలు. నాకు చాలా ఇష్టమండి ముళ్ళగోరింట పూలంటే. ఇవన్నీ కోసి అబ్బా! ఎంత బావున్నాయో! ఈ పూలన్నీ కోసి మాలగట్టి నా వెంకటేశ్వర స్వామి తండ్రికేసుకుంటే ఎంత బావుంటుందో అని చెప్పి, ఆ రోడ్డు మీద ఆగిపోయి, ఆ ముళ్ళగోరింట పూలన్నీ కోసి మాల కట్టి నా వెంకటేశ్వర స్వామి తండ్రికి తీసుకెళ్తున్నాను. కల మెలుకువ వచ్చిందండి నాకు. తర్వాత ఇది తెల్లవారి జామున జరిగింది. తెల్లారి కల మెలుకువ వచ్చింది. అప్పుడు మా చంద్రకళ మామూలుగా ఉదయం 9:30, 10కి పనికొస్తుందండి. అది దాని దాని ఎన్ని సంచి నిండా ముళ్ళగోరింట మొక్కలు తీసుకొచ్చిందండి పెట్టుకోమని. తెల్లారి. స్వప్నం వచ్చిన రోజునే తెల్లవారే చాలా ముళ్ళగోరింట మొక్కలు వేళ్ళతో సహా తీసుకొచ్చి, "మీరు పెట్టుకోండమ్మా చక్కగా" అని తీసుకొచ్చి ఇచ్చింది. ఆ మొక్కలన్నీ ఈ రోజున మా సొంత ఇంట్లో పెట్టుకున్నామండి. చక్కగా పూలు పూస్తున్నాయి. నా వెంకటేశ్వర తండ్రికి పెట్టుకుంటున్నానండి. ఆ స్వప్నం ఎంత అద్భుతంగా నిజమైందా అని నా కళ్ళమ్మట నీళ్ళు తిరుగుతాయండి. చాలా చాలా సంతోషమేసింది నాకు. తర్వాత మేము రైల్వే క్వార్టర్స్‌లో ఉన్నప్పుడు అక్కడ సాయిబులుండేవాళ్ళండి. వాళ్ళకి ఆడపిల్లలు ముగ్గురును. మా వారున్న రోజుల్లో.
ఆయన చాలా బాధపడేవాడండి. ఇది కూడా చాలా చిన్న అద్భుతమే. కానీ ఫలితం అనంతమైంది అక్కడ జరిగిందప్పుడు. ఆయన ముగ్గురు ఆడపిల్లలు ఎన్ని సంబంధాలు చూస్తున్నా అవ్వటం లేదని, పెళ్ళిళ్ళు కావటం లేదని, ఆయన మా ఇంటికొచ్చి రోజు చెప్పుకొని చాలా బాధపడేవాడండి. నేననేదాన్ని, ఏవండీ మా బ్రాహ్మణులు అయితే ఎక్కడో అక్కడ చూసి మీ అమ్మాయిలకి చక్కగా సంబంధాలు చెప్పేసేదాన్ని మా రిలేషన్‌లోను, చుట్టాల్లోనూ. మా క్యాస్ట్ కాకపోవటం వల్ల కొంచెం పాపం ఏమీ చేయలేకపోతున్నాం. మాకెవ్వరు తెలియదండి ఇక్కడ. మీరు తప్ప అని చెప్పేవాళ్ళం ఈయన నేను. తర్వాత ఈయనన్నారు, "ఎందుకండి మీరంత బాధపడతారు? మా వెంకటేశ్వర తండ్రికి వస్తాను అని గొలగమూడి వస్తానని చెప్పి దండం పెట్టుకోండి. మీరు ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు అనేది లేదిక్కడ. మీరు ఏమి అనుకోనంటే చక్కగా రోజుకి ఒక ఉదయం అరగంట, సాయంత్రం అరగంట ఓం నారాయణ ఆదినారాయణ చక్కగా నామం చేసుకోండి. ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళకొచ్చారు. వీళ్ళ పెళ్ళిళ్ళైతే తప్పకుండా గొలగమూడొచ్చి నీ దర్శనం చేసుకుంటామని దండం పెట్టండి స్వామి" అని ఈయన ఆయనకి చెప్పేవారు. పెద్దాయన ఈయనకంటే గూడా ఆయన. రిటైర్ అయిపోయినా పిల్లల పెళ్ళిళ్ళు అవ్వలేదని చాలా చాలా బాధపడేవాడండి పాపం ఆయన. తర్వాత ఈయన చెప్పినప్పుడు ఎవ్వరికీ తెలియకుండా నేను నా గదిలో కూర్చొని చేసుకుంటానండి. అందరూ ఆక్షేపిస్తారని చెప్పి ఆయన ఓం నారాయణ ఆదినారాయణ స్వామి వారికి దండం పెట్టుకోవటం, ఆయన భజన చేసుకోవటం చేసుకున్నారట. తర్వాత ఆయన గొలగమూడి వెళ్ళకుండానే ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు 2, 3 నెలల గ్యాపుతో ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అద్భుతంగా జరిగిపోయినాయండి. తర్వాత ఆయన మా ఇంటికొచ్చి స్వీట్ తీసుకొచ్చి చాలా సంతోషంగా పెళ్ళికి కూడా పిలిచాడండి. మేము వెళ్ళలేదు. ఈయన చాలా చాలా ఆశ్చర్యపోయారసలు. నిజమా ఇది అని, అసలు ఏంటి ఇంత అద్భుతం చేశారు అని ఈయన నమ్మలేకపోయారండి. తర్వాత ఆయన్ని వెంట పెట్టుకొని గొలగమూడి వెంకటేశ్వర తండ్రి దగ్గరికి తీసుకెళ్లారండి. అసలు వెంకటేశ్వర తండ్రి ఎంతటి దయామయుడా! ఎంత అద్భుతమైన స్వామి అని ఎంత ఆశ్చర్యం వేస్తుందోనండి మాకసలు ఈ స్వామివారిది. బాబుగారిది గూడా మీకు లోగడ చెప్పానో లేదో నాకు కొంచెం గుర్తుండట్లేదు. కన్‌ఫ్యూజ్ అయిపోతున్నాను. ఒకసారి మేము బాబుగారి తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి తండ్రి చరిత్ర తీసుకుని అక్కడ పారాయణ చేసుకుందాం అని జెప్పి అక్కడికెళ్ళామండి. వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో ఈ ధ్యానం వాళ్ళెవరో ఆక్రమించారు అక్కడ చోటుని. అక్కడ కూర్చుని పారాయణ చేసుకుంటుంటే, అమ్మా ఇక్కడ ఇలాంటివన్నీ చదవకూడదు. ఇక్కడ ఓన్లీ ధ్యానమే చేసుకోవాలి. మీరు లోపలికెళ్ళి ధ్యానం చేసుకోండన్నారు. అప్పుడు మిట్ట మధ్యాహ్నం 3 అయింది. మేము భోజనాలు గూడా చేయలేదండి అప్పటికి.
మాకు చాలా కోపం వచ్చేసింది. ఒక పక్కన ఆకలేస్తుంటే ధ్యానం అంటుందేంటా ఈవిడ అని జెప్పి, ఇంకా బలవంతాన మమ్మల్ని బాబుగారి తండ్రి దగ్గర కూర్చోబెట్టి బయట గడియ గూడా పెట్టేసిందండి. మీరు ధ్యానం జేసుకోవాలి. ఒక పావుగంట, అరగంట ఆగాక నేను తలుపు తీస్తానని జెప్పి మమ్మల్ని బాబుగారి తండ్రి దాని దగ్గరికి తీసుకెళ్ళి మేము సింగు బయట గడియ పెట్టిందండి. అప్పుడు కళ్ళు మూసుకొని నేను మామూలుగా కూర్చొని, ఏంటి బాబుగారు, నేనేదో ఇక్కడ స్వామివారి చరిత్ర పారాయణ చేసుకుందామని వస్తే, ఈవిడ ధ్యానం అంటుంది. నాకేమో ఆకలేస్తోంది అని బలవంతాన కళ్ళు మూసుకొని నేను బాబుగారి ధ్యానం మామూలుగా ధ్యానం చేసుకుంటుంటే, ఎక్కడో అడవి గో దాంట్లో నుంచి చెట్లల్లో నుంచి గుబురుగా ఉన్న చెట్లల్లో నుంచి బాబుగారి తండ్రి దర్శనమిచ్చి, "అమ్మా నీకు ఆకలేస్తుందే తల్లి, నీదయిపోంగానే నీకు భోజనం రెడీగా ఉంటుందమ్మా" అని ఆ ధ్యానంలోకొచ్చి బాబుగారి తండ్రి ఆ ఒక్క సెకండ్‌లోనే ఆయన అంత అద్భుతంగా దర్శనమిచ్చారండి. ఆవిడ తలుపేసేసాక కూర్చొని అక్కడ గూడా స్వామివారి చరిత్ర పారాయణ చేసుకుంటూనే కూర్చున్నానండి. అక్కడున్న విశేషం అది. చాలా చాలా ఆశ్చర్యపోయాము. చివరికి ఒక అరగంట ఆగాక ఆ ధ్యానం వాళ్ళ ఆడవాళ్ళిద్దరూ వచ్చి తలుపు తీశారు. మీకేం కనిపించింది? మీకేం కనిపించింది? అని అడిగిందండి లోపలికొచ్చి. నేనన్నాను, ఏంటమ్మా ఒక పక్క ఆకలేస్తుంటేను నేను కూర్చొని ధ్యానం చేసుకోగానే తలుపు తీయంగానే భోజనం రెడీగా ఉంటుందని జెప్పారు. ఇదొచ్చిందమ్మా నాకు ధ్యానంలో అని వాళ్ళకి చెబితే ఆవిడ చాలా చాలా ఆశ్చర్యపోయింది. నిజంగానా అమ్మా అని ఒకటికి రెండు సార్లు రెట్టించి అడిగారండి. ఎందుకమ్మా అలా అడుగుతున్నావంటే, ఇదిగో చూడని చెప్పి నన్ను చేయి పట్టుకుని బయట వరండాలోకి చూపిస్తే భోజనం రెడీగా ఉందండి అక్కడ. మేమసలు ఎంత ఆశ్చర్యపోయామంటే, అసలు మహానుభావులు నిజంగా అందరూ ఒకటే గదండీ. ఇక్కడ ఒక్క అప్పీల్ పెట్టామంటే నా వెంకటేశ్వర తండ్రి దగ్గర ప్రతి మహాత్ముల్లోనూ వెంకటేశ్వర తండ్రి ఆయన రూపంలోనే మాకు అద్భుతాలు చేయాలండి. అంత అద్భుతమైన వెంకటేశ్వర స్వామి వారండి. తర్వాత ఇలాంటిదే ఇంకొకటి గూడా జరిగింది. ఇవన్నీ చాలా చిన్న చిన్నవండి. నేనెంత ఆర్తితో చెప్పుకునేదాన్నో స్వామివారు గూడా అంత అద్భుతంగా చేసేవారు. ఒకసారి ఒంగోలులో మాస్టర్ గారి తండ్రి సమ్మేళనం జరిగినప్పుడు అక్కడికి పుట్టినరోజుకో సాయి శ్రీనివాస్ గారు వాళ్ళందరూ వచ్చారండి. వచ్చినప్పుడు నాకు ఆయన చరిత్ర ఇచ్చారు. వెంకటేశ్వర స్వామి తండ్రి చరిత్ర. మీ అమ్మగారికి ఇవ్వు నాయనా అని. అది 600 పేజీలండి. సాయి శ్రీనివాస్ గారు రాసిన వెంకటేశ్వర స్వామి తండ్రి చరిత్ర అండి అది. దాన్ని వారం రోజుల్లో పారాయణ చేశాను. అందులో వేలిముద్రల గురించి చాలా అద్భుతంగా ఉండేది. ఇది లోగడ మీకు చెప్పాను. కానీ చెప్పంది ఒక్కటే. అది చెప్పచ్చో లేదో, అది ఒక దైవరహస్యమేమోనని నేను మీకు చెప్పలేదు. ఇక ఎపిసోడ్ అయిపో వస్తున్నది అని చెప్పి ఇంత అద్భుతమైన నా వెంకటేశ్వర తండ్రి గురించి చెప్పాలి. తప్పో ఒప్పో దునిలో పడ్డ మొహం దాని గురించే చెప్పాను కదయ్యా, ఇది కూడా చెప్తాను తండ్రి అని ఆయన దగ్గర ఒక నమస్కారం చేసుకుని చెప్తున్నానండి నేను. ఆ వేలిముద్రలు అద్భుతంగా వచ్చినాయి నాకు. ఆ చరిత్ర పారాయణలో ఆర్తితో అడిగితే స్వామిని, ఆ 2 వేలి ముద్రలు అద్భుతంగా వచ్చినప్పుడు నా దేవుడి మందిరంలోకెళ్ళి అస్సలు కాళ్ళు చేతులు వణికిపోయేలాగా సంతోషం, అసలు ఆ కళ్ళమ్మటి నీళ్ళు నాకు వరదలైపోయినాయండి. ఎంత ఆపినా ఆగలేదు అసలు నాకు. ఆ కళ్ళు తుడుచుకోను, ఆ వేలి ముద్రలు చూసుకోను, ఇలా కళ్ళకద్దుకోను. అద్భుతంగా వచ్చిన ఆ వేలి ముద్రలని ఎంతో తదేక దీక్షతో చూస్తుంటే నాకు ఆ వేలి ముద్రలో వెంకటేశ్వర తండ్రి సాక్షాత్తు స్వామి నాకు దర్శనమిచ్చారండి. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అద్భుతమైన సత్యం అండి. నేనెంత ఆనందపడ్డానో, కళ్ళు తుడుచుకోను, నేను పొరపాటు పడుతున్నానేమోనని మళ్ళీ కళ్ళు తుడుచుకోను, మళ్ళీ అంతంత కళ్ళేసుకుని ఆ వేలి ముద్రలంక చూడను. ప్రతి వేలి ముద్రలోనూ నాకు వెంకటేశ్వర తండ్రి కనిపించారండి. నేనెంత ఆనందపడిపోయానో అసలు. ఈ మహానుభావుడికి ఎన్ని జన్మలెత్తి రుణం తీర్చుకోమండి నా కుటుంబం అంతా గూడా. స్వామివారు ఇలాంటివి చాలా చాలా చేశారండి. మా వారున్న రోజుల్లో ఈయన బాగా జాతకాలు చెప్పేవారండి. చాలా చాలా అద్భుతంగా చెప్పేవారు. దానికి తోడు వెంకటేశ్వర స్వామి తండ్రి అనుగ్రహము, ఆయన చరిత్రల పారాయణల మహత్యం గూడా ఆయన జాతకానికి తోడై ఉండేదండి. అసలు ఇసుకైతే రాలేవాళ్ళు కాదండి. ఎప్పుడు 24 గంటలు జాతకాలు చూపించుకునేవాళ్ళు. చాలా అద్భుతంగా చెప్పేవారండి. వాళ్ళు నమ్మటం కోసం ఆయన జాతకం నిజమా కాదా అని ఆయన వాళ్ళ వచ్చిన వాళ్ళ గతంలో జరిగిన అద్భుతం వాళ్ళ జాతకం చూసి చెప్పేసేవారండి. ఇది నిజమైతేనే నా చేత జాతకం చెప్పించుకోండి అని చెప్పేవాళ్ళు. వాళ్ళు ఆశ్చర్యపోయి ఆయన కాళ్ళ మీద పడిపోయేవాళ్ళండి. నేను ఏంటండి ఇంతమందికి చెప్తారు, నాకసలు జాతకం చెప్పరు, ఎంతోమంది చూపించుకుంటారు, నాకు జాతకం చెప్పండి అని మా వారిని అడిగేదాన్నండి. ఆయన అనేవారు, ఎందుకే నీకు జాతకం, దేవుడు ఎట్టా కనిపిస్తాడో దెయ్యం కూడా నీకు అలాగే కనిపిస్తుంది, నట్టింటో దేవుడు తిరుగుతాడే, అంత అద్భుతమైన జాతకం నీది అని మా వారు చెప్పేవాళ్ళండి. నట్టింట దేవుడు తిరుగుతాడు అన్న దానికి తగ్గట్టుగానే ఒక రోజున ఇది కూడా అద్భుతమేనండి. వెంకటేశ్వర స్వామి తండ్రి మా వారున్న రోజుల్లోనే ఎంతో ఆర్తితో ఆయనకి భజన చేసేటప్పుడు ఆ ఫోటోలో నుంచి వెంకటేశ్వర స్వామి తండ్రి బయటకొచ్చి ఆ దేవుడి గదిలో అటు ఇటు 2, 3 సార్లు తిరిగి మళ్ళీ ఫోటోలోకెళ్ళిపోయారండి. ఇది నేను అక్షర సత్యాలే చూశానండి. అదంతా భ్రమేమో అన్న భ్రమలో పడేశారండి వెంకటేశ్వర స్వామి తండ్రి నన్ను. అంత అద్భుతమైన స్వామి అసలు నా జీవితంలో నేను ఇంత అద్భుతమైన వెంకయ్య స్వామి తండ్రిని నేను చూడలేదండి. ఎంతోమంది మహాత్ములు, బాబాలు, శ్రీపాద వల్లభులు ఎంతోమంది దర్శనం చేసుకున్నాను. ఎన్నో పారాయణలు చేశారు. కానీ నా వెంకయ్య స్వామి తండ్రి చేసినంత అద్భుతాలు నేను ఎవ్వరి దగ్గర ఎరగనండి. ఏ జన్మ బంధమో సాయినాథుడు చెప్పినట్టు నా గురువు వెంకయ్య స్వామి తండ్రి అన్నట్టుగా నిజంగా నన్ను వేలుపట్టి నడిపిస్తున్నారండి ఆ మహానుభావుడు. మా కుటుంబాన్ని, మమ్మల్ని కూడా. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.